ఇంకా కౌంటింగ్కి సుమారు నెల రోజులు టైం ఉంది. పదకొండున ఎన్నికలు పూర్తయిన తరువాత ఏ పార్టీ గెలుస్తుంది అనే ఉత్సుకత, కుతూహలం అన్ని వర్గాల ప్రజల్లో రోజురోజుకీ పెరుగుతోంది. రెండు పార్టీల అభిమానులు మా పార్టీదే గెలుపని చెప్పుకుంటున్నా వివిధ సర్వేలు మాత్రం తెదేపా, వైకాపా పార్టీల మధ్య పోటీ నువ్వా నేనా అన్నట్టు ఉందని చెప్పడంతో సామాన్యులు టెన్షన్ పెంచేసుకుంటున్నారు. రాజకీయాల్లో సెంటిమెంట్లకు చాలా విలువిస్తారు అని మనకు తెలిసిన విషయమే. ఉదాహరణకి ఫలానా సీట్లో గెలిచినా పార్టీ అధికారంలోకి రాదు అనే సెంటిమెంట్ ఒకటి. దీనికి ఉదాహరణగా గుడివాడ వంటి నియోజకవర్గాలను చూపిస్తూ ఉంటారు. ఇలాంటివి ఎన్నో. వీటి మీద బెట్టింగ్లు కూడా జరుగుతూ ఉంటాయి. అయితే ఇప్పుడొక కొత్త సెంటిమెంట్ సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతోంది. అదేంటంటే తెలుగుదేశం పార్టీ ఏర్పడ్డాక జరిగిన ఎన్నికల్లో సెంటిమెంట్ ప్రకారం ఒక ఎన్నికల్లో తెదేపా గెలిస్తే తర్వాత ఎన్నికల్లో కూడా ఆ పార్టీనే గెలిచిందట. తెలుగుదేశం మొదటిసారి ఎన్నికల్లో పోటీ చేసింది పంతొమ్మిది వందల ఎనభై మూడులో. ఆ ఎన్నికల్లో గెలిచి ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయ్యారు. తర్వాత కేంద్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రతో అప్రజాస్వామిక పద్ధతిలో నాదెండ్ల భాస్కర్రావు ముఖ్యమంత్రి అవ్వడానికి ప్రయత్నం చేసి ఎమ్మెల్యేల మద్దతు లేకపోవడంతో రాజీనామా చేశారు. అయితే ఎన్టీఆర్ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో తనకు ప్రజల్లో ఉన్న మద్దతును నిరూపించుకోవటానికి మళ్లీ ఎన్నికలకు వెళ్లారు. బంపర్ మెజార్టీతో గెలిచారు. అంటే ఇక్కడ రెండుసార్లు వెంట వెంటనే టీడీపీనే అధికారంలోకొచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఓడిపోయిన తెలుగుదేశం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అత్యధిక సీట్లు సాధించి మళ్లీ అధికారంలోకొచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆగస్టులో పార్టీలో అంతర్గత సంక్షోభం వచ్చిన తర్వాత చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఏడులో జరిగిన మధ్యంతర పార్లమెంట్ ఎన్నికల్లో కూడా టీడీపీ మంచి విజయం సాధించింది. ఇక పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో చంద్రబాబు నాయకత్వంలో పార్టీ మళ్లీ అధికారంలోకి వచ్చింది. అంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలలో రెండుసార్లు గెలిచింది. తర్వాత రెండు వేల నాలుగులో ఓడిపోయింది. రెండు వేల తొమ్మిదిలో గెలిచే అవకాశాలు ఉన్నా తెలుగుదేశం, ప్రజారాజ్యం, లోక్సత్తా పార్టీల మధ్య కాంగ్రెస్ ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చెల్లడంతో ఒకటి పాయింట్ ఐదు శాతం ఓట్లతో గెలుపుకు దూరమైంది. రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయిన పరిస్థితుల్లో చంద్రబాబు అయితేనే న్యాయం చేయగలరు అని నమ్మి ప్రజలు టీడీపీకి అధికారం కట్టబెట్టారు. ఇప్పుడు కూడా పాత సెంటిమెంట్ కొనసాగుతుందని రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కూడా తెలుగుదేశందే అధికారమని ఆ పార్టీ అభిమానులు ఆనందపడుతున్నారు. సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందో లేదో తెలియాలి అంటే మరో ఇరవై ఎనిమిది రోజులు ఆగాల్సిందే.